హాయ్. సమస్య, ప్రాబ్లం. సమస్యలు లేని మనిషి, సమస్యలు రాని మనిషి ఈ భూలోకం మొత్తం వెతికిన ఒక్కరంటే ఒకడు కూడా కనపడరు. ప్రతి మనిషి ప్రతిరోజు ఏవో కొన్ని సమస్యలతో మదన పడుతూనే ఉంటాడు, బాధపడుతూనే ఉంటాడు, భయాందోళనకు గురి అవుతూనే ఉంటాడు. ఎందుకనంటే సమస్య అనేది సార్వజనీయం. సమస్య లేకుండా ఒక్క వ్యక్తిని కూడా మనం ఊహించలేం. సమస్యలు అనేవి వ్యక్తిగతంగా ఉండవచ్చు, వృత్తిపరంగా ఉండవచ్చు, అంటే వర్క్ స్పేస్కి సంబంధించి, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, సామాజిక సాంఘికమైనటువంటి అంశాలకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, రాజకీయాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉండవచ్చు. అంటే ప్రతి రంగంలో కూడా సమస్యలు అనేవి సర్వసాధారణమైనటువంటి విషయం. సమస్యని ఎదుర్కొనే దిశగా మనిషి యొక్క ఆలోచనలు, మనిషి యొక్క అడుగులు పురోగమనం వైపు ఉంటాయని ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఇక్కడ ఖచ్చితంగా సమస్య అంటే ఏమిటి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. జీవితంలో ఏ మనిషి అయినా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని చేరుకునేటువంటి దశలో ఎదురయ్యే అవరోధాలు లేదా సవాళ్ళు, వీటినే సమస్య అంటారు. ప్రతి మనిషికి ఎన్నెన్నో ఆశలు, ఆశయాలు, ఆకాంక్షలు ఉంటాయి. ఆ లక్ష్యాలు చేరుకునేటువంటి సందర్భాల్లో ఎన్నెన్నో అవరోధాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. వాటినే మనం సమస్యలు అంటారు. ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరూ ఒకటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. పరిష్కారం లేకుండా ఏ సమస్య కూడా ఉద్భవించదు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. అందుకనే పరిష్కారానికి సంబంధించి ఆలోచనలతో అడుగులు ముందుకు వేయాలి. పరిష్కారానికి సంబంధించిన అడుగులు కదపగలగాలి. అదే పురోగమన దిశ, అదే ప్రోగ్రెసివ్ యాటిట్యూడ్. మరి సమస్యలు అనేవి ఎదురైనప్పుడు వాటిని ఏ విధంగా పరిష్కరించాలి, వీటికి ఏమైనా మార్గాలు ఉన్నాయంటే ప్రధానంగా మనం 6 స్టెప్స్ అంటే 6 విషయాల్ని మనం ఖచ్చితంగా తెలుసుకోగలగాలి. మొట్టమొదటిగా సమస్య అనే దాన్ని ఐడెంటిఫై చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అసలు సమస్య గల కారణం ఏమిటి, సమస్యని ఐడెంటిఫై అంటే సమస్యను గుర్తించడంతో పాటు దాన్ని విశ్లేషించగలగాలి. ఎందుకు ఈ సమస్య నాకు ఎదురైంది, ఈ సమస్య గల కారణాలు ఏమిటి అనేటువంటి విశ్లేషణ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా అవసరమైంది. సమస్యను గుర్తించకపోతే విశ్లేషణ అనేది ఉండదు. అందుకని ఖచ్చితంగా సమస్యని మనకి మనంగా గుర్తించడంతో పాటు దాన్ని విశ్లేషించగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. ఇక రెండో విషయాన్ని మనం గమనించినట్టయితే ఏ సమస్య అయినా సరే ఆ సమస్య తాలూకా సమాచారాన్ని పూర్తిగా మనం సేకరించగలగాలి. అంటే దానికి సంబంధించిన డేటా కానీ, లేదా ఇతర వ్యక్తుల ద్వారా వాటికి సంబంధించిన ఫీడ్బ్యాక్స్ కానీ, లేదా ఇతరత్ర సమాచార సాధనాల ద్వారా. అప్పుడేమో ఏం జరుగుతుంది? సమస్య పట్ల మొదటిగా మనం గుర్తించి విశ్లేషించడంతో పాటు సమస్య తాలూకా విషయాలను కూడా సేకరించిన తర్వాత మన మార్గం విశాలంగా కనిపిస్తుంది చేరవలసినటువంటి విజయాల వైపుగా. ఇక మూడో విషయం ప్రత్యామ్నాయాలను అన్వేషించడం. ఒక సమస్య వచ్చినప్పుడు వాటికి ప్రత్యామ్నాయాలు, ఎస్ ఈ సమస్య వచ్చింది, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనేటువంటి మార్గాల్ని మనం కనుగొనాల్సినటువంటి అవసరం ఉంటుంది. కనుగొనేటువంటి ప్రయత్నంలో నిజంగా మన సమస్యకు సరైనటువంటి మార్గం ఏది అనే విషయాన్ని మనం రూఢీపరుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎస్, నా సమస్య ఇది, నా సమస్యకి పరిష్కారంగా ఈ మార్గం బాగుంటుంది, నేను ఈ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాను, ఈ సబ్జెక్ట్కి సంబంధించి నేను తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో ఇది మొదటిది, ఇది రెండోది అనేటువంటి వివరణలు మనకి మనంగా కల్పించుకుంటూ ఖచ్చితమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గాలు కేవలం చదువుకు సంబంధించింది కాదు, ఏ విషయానికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయాలైనా ఖచ్చితంగా మనం నిర్దేశించుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఇక నాలుగో విషయానికి వచ్చినట్లయితే ఏ మార్గాన్ని అయితే మనం అనుసరించదలుచుకున్నామో సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా ఆ మార్గాన్ని ఎంచుకోవటం చాలా చాలా అవసరమైంది. అన్ని రకాల మార్గాలను ఒకేసారి ఎంచుకునేటువంటి అవకాశం ఉండదు. ఒక లక్ష్యాన్ని మనం ఖచ్చితంగా చేరాలి అని అంటే మార్గం కూడా ఖచ్చితంగా నిర్దేశించుకునే పరిస్థితి ఉంటుంది. అందుకని ఒక మంచి మార్గాన్ని మనం ఎంచుకోగలగాలి. ఇక ఒక మార్గాన్ని మనం ఎంచుకున్న తర్వాత ఐదో విషయంగా ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది దాన్ని అమలు చేయటం. ఏ మార్గాన్ని అయితే సమస్య కోసం ఎంచుకున్నామో ఆ మార్గాన్ని ఖచ్చితంగా మనసా వాచా కర్మణ అమల్లో ఉంచేటువంటి ప్రయత్నం చేయాలి. ఎస్, నేను మంచి గ్రేడింగ్ రావటం కోసం ఈ మార్గాన్ని ఎంచుకున్నాను, దీన్ని మనసా వాచా కర్మణ అమలుపరుస్తా, అంకిత భావంతో అమలుపరుస్తా. నేను ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ కాదలుచుకున్నా, లేదా నేను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఎదగదలుచుకున్నా, లేదా నేను ఒక ఉజ్వలమైనటువంటి వ్యాపారవేత్తగా మారదలుచుకున్నా, లేదా నేను ఒక గొప్ప రాజకీయ నాయకుడిని కావాలనుకున్నా, ఏదైనా సరే అంకిత భావంతో అమలుపరిచేటువంటి విధానాలు మనం నిర్మించుకోవాలి. ఇక ఆరో విషయం అండి, పర్యవేక్షణ. మనకు మనమే పర్యవేక్షణ చేయాలి. ఎస్, నేను నిర్దేశించుకున్న మార్గాన్ని ఏ విధంగా కొనసాగిస్తున్నా, నా మార్గంలో ఏమన్నా తప్పులు ఉన్నాయా, నా అడుగులు ముందుకు పడుతున్నాయా వెనక్కి పడుతున్నాయా, ఎన్ని అడుగులు ముందుకు పడుతున్నాయి, ఎన్ని అడుగులు వెనక్కి పడుతున్నాయి, ఏ స్థాయిలో నేను అనుకున్నటువంటి గమ్యాన్ని చేరగలుగుతున్నా నా సమస్యని పరిష్కరించుకోవడం కోసం అనేటువంటి పర్యవేక్షణ ప్రతి దశలో మనిషికి చాలా చాలా అవసరమే. చూసారండి, ఒక సమస్యని మనం పరిష్కరించుకోవాలంటే ఈ 6 మార్గాలు ప్రతి ఒక్కరూ కూడా పాటించి తీరాలి. సమస్యను గుర్తించడం, విశ్లేషించడం, సమాచారాన్ని సమస్యకు సంబంధించి పూర్తి స్థాయిలో సేకరించగలగటం, ప్రత్యామ్నాయ మార్గాల్ని కనుగొనగలగటం, ఖచ్చితమైనటువంటి మార్గాన్ని ఎన్నుకోవటం, దాన్ని అమలుపరచడం, పర్యవేక్షించటం. దీనివల్ల సమస్య పరిష్కారం అనేది చాలా సులువుగా మారుతుంది. దీనికి ప్రధానంగా కొన్ని కొన్ని చిట్కాలను కూడా మనం తెలుసుకోవాలి. అంటే దీనికి ఒక మానసికమైనటువంటి ప్రిపేర్నెస్, ఒక స్థిరత్వం అనేది ప్రతి మనిషిలో కూడా ఉండాలి. మనం ఏ సమస్యనైనా సరే ఏదో ఆటగా తీసుకోకూడదు. ఒక సమస్య ఎదురైంది అంటే ఆ సమస్యని కూలంకుషంగా పరిశీలించగలగాలి. పై పైన ఏదో ఆయింట్మెంట్ రాయటం కాదు, ఎప్పుడైనా సరే సమస్యని ఎగ్జామిన్ చేయటం కాదు, డయాగ్నోస్ చేయటం కాదు, దానికి సరైనటువంటి ట్రీట్మెంట్ కూడా మనం ఇవ్వగలగాలి. అంటే లోతుల్లో సమస్యను పరిష్కరించి ఆ పరిశీలించినటువంటి సమస్యని తిరిగి భవిష్యత్తులో రిపీట్ కాకుండా పరిష్కార మార్గాన్ని మనం వెతకగలగాలి. అందుకని స్థూలంగా సమస్యని పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇక రెండో విషయం ఏనండి, ఓపెన్ మైండెడ్గా ఉండాలి. అంటే ఎటువంటి భేషజాలు ఉండకూడదు, ఎటువంటి సెన్సారింగ్ ఉండకూడదు. ఒక సమస్యను పరిష్కరించుకోవడం రకరకాల అభిప్రాయాలు మనం ఆహ్వానించడంలో తప్పులేదు. ఆ అభిప్రాయాల్లో మనం ఏ అభిప్రాయం అయితే మన సమస్యకి పరిష్కారంగా ఉంటుందో దాన్నే మనం ఎంచుకునేటువంటి అవకాశం. అందుకని ఓపెన్ మైండెడ్గా ఉండాలి, ఎటువంటి స్ట్రెస్ ఉండకూడదు, ఎటువంటి రిజిడిటీ అంటే నేరోగా ఉండేటువంటి అవకాశం ఉండకూడదు. ఇక మూడో ప్రధానమైన విషయం, మనం ఏ సమస్యను తీసుకున్నా సరే ఆ సమస్య పరిష్కారం కోసం ఇతరుల సహాయం కోరటంలో ఏమాత్రం తప్పు లేదు. ఇక్కడ భేషజాలతో పని లేదండి. అమ్మో నాకు ఈ సమస్య వచ్చింది, అవతల వాళ్ళతో చెబితే ఏమన్నా అనుకుంటారేమో, మన ఏదన్నా కించపరిచే విధంగా మాట్లాడతారేనో, మనని నగుబాటు పాలు చేస్తారని ఇలాంటి ఆలోచనలు వద్దు. సహకారం తీసుకోవటం అనేది చాలా అవసరం. ఇతరుల సహాయం తీసుకుంటే తప్పేమిటి? Man is a social animal. ఒక మనిషికి ఒక మనిషి కోఆపరేట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? మనం ఈ రోజున ఇతరుల దగ్గర నుంచి సహాయం తీసుకున్నామనంటే రేపు భవిష్యత్తులో వారికి అవసరమైన విషయాల్లో మన దగ్గర సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకని మన యొక్క సమస్య పరిష్కారం కోసం ఇతరుల దగ్గర సహకారం తీసుకునేటువంటి విషయంలో ఎటువంటి రాజీ పడవలసినటువంటి అవసరం లేదు. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని మన యొక్క సమస్యని పరిష్కరించుకోవాలి. ఇక నాలుగోదండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎంత ముఖ్యమైనది అంటే సమస్యని పరిష్కరించే సందర్భంలో సమస్యని పరిష్కరించుకునేటువంటి సాధనాలని మనం ముందుకు కదిపేటువంటి ప్రయత్నంలో సంయమనం అంటే పేషెన్సీ చాలా చాలా అవసరం. టికెట్ కొని రైల్లో కూర్చున్న వెంటనే డెస్టినేషన్ రాదు. విత్తు వేయగానే చెట్టు మొలవదు, గుడ్డు పెట్టగానే పిల్ల బయటికి రాదు. అంటే సంయమనం అంటే పేషెన్సీ. మనం ఒక పని ప్రారంభించాం సమస్యను పరిష్కరించుకోవడానికి, పేషెన్సీ అవసరం. ఈ పేషెన్సీ అని అంటే ఈ సంయమనం పాటించేటువంటి దశగా మనం ఎటువంటి చికాకులకి, భయాందోళనకి, భ్రాంతులకి గురి కాకుండా మనసా వాచ కర్మణ మన ప్రయత్నంలో అడుగులు ముందుకు కదుపుతున్నాం అనుకోండి, సమస్య పటాపంచలైపోతుంది. సమస్య పరిష్కారం అవటే కాకుండా మనలో ఎన్నెన్నో ఆత్మవిశ్వాసపు ఛాయలు కూడా నిలబడతాయనేది ఒక వాస్తవం. అందుకని ఎప్పుడైనా సరే సమస్యతో రాజీ పడ్డటువంటి ఎవరైనా సరే వారి యొక్క అభివృద్ధి అక్కడే ఆగిపోతుంది. అలా కాకుండా సమస్యని సవాల్గా తీసుకొని పరిష్కార మార్గాల వైపు అడుగులు వేశారనుకోండి, వారు పురోగమైనటువంటి దిశగా నడవటమే కాదు, భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.